వైష్ణవాలయాలలో లానే ఏడాదికి ఒకసారి ఉత్తర ద్వార దర్శనం, కాశీ నుండి తీసుకొచ్చిన శివాలయం, అత్యంత వైభవంగా శివకేశవులకు జరిపే కళ్యాణం. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ ఆలయ విశేషాల గురించి ఇప్పుడు చూద్దాం. హిందూ పండగలన్నీ చాంద్రమానం లేదా సౌరమానం ప్రకారం జరుగుతాయి. కానీ రెండిటి కలయికతో ఆచరించే ఒక పండగ ఉంది. అదే ముక్కోటి. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన తరువాత వచ్చే శుద్ధ ఏకాదశి రోజును ముక్కోటి ఏకాదశి అంటారు. ఆ రోజు ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శించుకుంటారు. అందుకు ప్రతీకగా వైష్ణవాలయాలలో ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. సాధారణంగా ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజున వైష్ణవాలయాలలో ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. అందుకు భిన్నంగా ఒక శివాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేస్తారు. ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. శాంతమైన వాతావరణంలో పచ్చని పరిసరాల మధ్య నెలకొన్న ఈ క్షేత్రం తెలంగాణ రాష్ట్రంలోని mancherial పట్టణంలో ఉన్న కాశీ విశ్వనాథ ఆలయం. ఈ ఆలయంలో పరమేశ్వరుణ్ణి కాశీ విశ్వనాథుడిగా, జగన్మాత పార్వతీదేవిని విశాలాక్షిగా భక్తులు కొలుస్తారు. సాక్షాత్తు పరమశివుడే కోరి మరీ ఈ ప్రాంతంలో కొలువుదీరారని ఈ ఆలయ గాథ. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం కొన్ని సంవత్సరాల క్రితం mancherial లో కొండె వెంకటయ్య అనే వ్యాపారి ఉండేవారు. అపారమైన శివభక్తుడైన వెంకటయ్య తన గ్రామంలో శివాలయం లేకపోవటంతో ఇంటి దగ్గరే పరమేశ్వరుని ప్రార్థించేవాడు. ఏడాదికి ఒకసారి తన కుటుంబంతో కలిసి కాశీకి వెళ్ళి స్వామిని దర్శించుకుంటూ ఉండేవాడు. తన గ్రామంలో శివాలయం లేకపోవటంతో అసంతృప్తికి గురైన వెంకటయ్య ఒక ఆలయాన్ని నిర్మించాలనుకుంటారు. ఆ ఆలోచనలో ఉండగానే ఒక రాత్రి అతని కలలోకి స్వామివారు కనిపించి ఈ ఊరికి రావాలనుకుంటున్నానని చెప్పారు. మాటల్ని శివయ్య ఆజ్ఞగా పాటించిన వెంకటయ్య మర్నాడు ఈ విషయాన్ని ఊరందరికీ చెప్పి ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆలయ నిర్మాణం పూర్తయ్యే కొద్దీ ఊర్లో వాళ్లకు శివలింగం ఎక్కడ నుండి తీసుకురావాలన్న విషయంలో స్పష్టత రాలేదు. అప్పుడు స్వామి మళ్ళీ కలలో కనిపించి కాశీ నుండి శివలింగం తీసుకురమ్మని ఆదేశించారట. దాంతో వెంకటయ్య బృందం కాశీకి వెళ్ళి అక్కడ నుండి శివలింగాన్ని తీసుకువచ్చి ఈ ఆలయంలో ప్రతిష్ఠించటంతో ఈ ఆలయం కాశీ విశ్వనాథ ఆలయంగా పేరుగాంచింది. అప్పటి నుండి ఈ ఆలయాన్ని తెలంగాణ కాశీగా పిలుస్తారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఉంది. సాధారణంగా వైష్ణవాలయాలలో ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఇక్కడ ఎక్కడా లేని విధంగా ధనుర్మాసంలో ఏకాదశి తరువాత వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు ఉత్తర ద్వార దర్శనం నుండి శివయ్యను దర్శించుకోవాలి. ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి లక్షల మంది భక్తులు ఈ ఆలయాన్ని చేరుకుంటారు. ఈ ఆలయాన్ని నిర్మించిన కొన్నాళ్లకే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. అందుకే ఈ ఆలయం హరిహర క్షేత్రంగా విరాజిల్లుతుంది. వెంకటేశ్వరుడికి ధనుర్మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భోగి రోజు స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇక కార్తీక పౌర్ణమి నాడు విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథుడికి అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవాన్ని జరుపుతారు. నెలకొకసారి అన్నదానం, ఏడాది మొత్తం విశేష పూజలతో ఈ ఆలయం నిత్యం భక్తుల రద్దీతో ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని చెప్తారు. ఈ ఆలయం హైదరాబాద్ నుండి 200 కిలోమీటర్ల దూరంలో, ఆదిలాబాద్ నుండి 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే వివిధ ప్రాంతాల నుండి బస్సు, రైలు అందుబాటులో ఉంటాయి. చూసారు కదా ఉత్తర ద్వార దర్శనం జరిగే శివాలయం తెలంగాణ రాష్ట్రంలో mancherial లో ఉన్న విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథుడి ఆలయ విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.